నాకెందుకో సడన్గా సద్ద బూరెలు తినాలి అనిపించింది. దానికోసం అయితే నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ సద్దలు తీసుకొని ముందు రోజు నైట్ బాగా సోక్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక వైట్ క్లాత్ మీద ఒక టూ అవర్స్ ఆరబెట్టుకున్నాను. దాని తర్వాత మిక్సీ పట్టేశాను. మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గానే గ్రైండ్ చేశాను. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పిండికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తాటి బెల్లం పౌడర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకా కొబ్బరి అండ్ ఇలైచీ గ్రైండ్ చేసి వేసాను. కొంచెం ఉప్పు కూడా వేసి మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని దాని తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి దాంట్లో బెల్లం పౌడర్ వేసుకొని ఆ పౌడర్ మునిగేంత వరకు వాటర్ వేసేసి కొంచెం సేపు బాయిల్ చేయాలి. మరీ పాకం వచ్చేంత ఏం అవసరం లేదు, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలు.
నేను
ఇంకా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడే దాంట్లో కొంచెం గీ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఆ బెల్లం వాటర్ ని పిండిలో కొంచెం కొంచెంగా వేస్తూ కలపాలి. ఫస్ట్ కొంచెం వేడిగా ఉంటది కాబట్టి స్పూన్ తో మిక్స్ చేయండి, తర్వాత హ్యాండ్ తో మిక్స్ చేయొచ్చు. ఇప్పుడు ఇంకా ఒక వైట్ క్లాత్ తీసుకొని మనం గారెలు ఎలా వేస్తామో అలా ఆయిల్లో వేసేయడమే.
చు
చూసారా, boorelu కూడా భలే పొంగాయి. ఎందుకంటే సద్దల్ని ఓవర్ నైట్ సోక్ చేసి నెక్స్ట్ డే గ్రైండ్ చేసి ఆ పిండితో చేశాం కదా. అండ్ ఇంకా నా boorelu అయితే కొంచెం డార్క్గా వచ్చాయి, ఎందుకంటే నేను తాటి బెల్లం యూజ్ చేశాను కాబట్టి.
టి.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye.